నమస్తే, SR7TV news కి స్వాగతం. నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి లక్ష్యం సర్వసభ సమావేశంలో ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం. మండలంలో 3.14 లక్షలతో అభివృద్ధి కార్యక్రమాలు, మొత్తం 57 పనులకు గాను 54 పనులు పూర్తయినట్లు అధికారులు వెల్లడి. పెండింగ్లో ఉన్న 3 పనులు కూడా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గ బుచ్చినాయుడు కాండ్రిగ మండలంలో గురువారం ఉదయం మండల అభివృద్ధి అధికారిని వెంకటరత్నమ్మ, ఎంపీపీ మేకల సుబ్బలక్ష్మి ఆధ్వర్యంలో సర్వసభ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా సత్యవేడు శాసనసభ్యులు కోనేటి ఆదిమూలం రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గంలో 7 మండలాలు ఎక్కువగా బుచ్చినాయుడు కాండ్రిగ మండలంలో అభివృద్ధే లక్ష్యం చేస్తానని ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం స్పష్టం చేశారు. మండలంలో రోడ్డు సమస్య, శ్మశానం సమస్య, స్కూల్ సమస్య ఎక్కువగా ఉన్నందువలన వెంటనే అధికారులు ఆయా గ్రామాలకు వెళ్లి వారితో పాటు ఎంపీడీఓ అధికారులతో వెళ్లి మండలంలోని ప్రతి సమస్యను త్వరగా పరిష్కరించాలని ఆయన తెలియజేశారు. అనంతరం మండల శాఖ అధికారులతో ఒక్కో అధికారితో మాట్లాడి వారు చేసిన పనులను గురించి క్లుప్తంగా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా పాఠశాలలకు విషయం వస్తే ఎక్కడైతే విద్యార్థులు ఎక్కువ శాతం ఉన్నారు ఆ పాఠశాలలను వేరే దగ్గరకు తరలించకుండా అక్కడే ఉంచేందుకు సంబంధిత అధికారులతో మాట్లాడానని, వాటి వల్ల ఎలాంటి ఇబ్బందులు లేదని మండల విద్యాశాఖ అధికారులకు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తుందని, ఆ పథకాలు నేరుగా పేదలకు మాత్రమే చేరాలని, ఏ రాజకీయ నాయకులకు వత్తులకు భయపడకుండా నిజాయితీగా నీతిగా అధికారులు ఆయా గ్రామానికి వెళ్లి ఆ గ్రామ పరిస్థితిని బట్టి సమగ్ర విచారణ జరిపి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరారు. SR7TV reporter Ramachandraiah, Buchinada, Kandriga మండలం.
ఇప్పుడు ఆయన చెప్పేదాకా చెప్పకుండా ఉండరా? ఏంది నువ్వు ఏంది అడిగేదా? అతనికి మర్యాద తెలీదు.
కూర్చోండి, మాట్లాడదు, దయచేసి కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
వన్స్ వచ్చినప్పుడు చెప్పాల్సిన ధర్మం ఉందా లేదా నీకు? మేము చేసుకుంటాం కదా, మా శ్మశానాలు లేవు. ఎన్ని సంవత్సరాల నుంచి కొట్లాడుతున్నాం ఇదే సర్వసభ్య సమావేశంలో. నీకు తెలీదా? ఆఫీస్కి వస్తే కుర్చీలో కూర్చోంటే లేపలేదు తెలుసు నీకు. నువ్వు ఒక దళితుడివే. బుద్ధి ఉండాలయ్యా, ఒక్కరవైనా. బుద్ధి ఉండాలి ఒక్కరవైనా.
ఎప్పుడు జాయిన్ అయినా ఇక్కడ? 1 మంత్ అయిందా? మొత్తం
మంచితనం వల్ల మాకు మొత్తం అన్ని సెంటర్స్కి కరెంట్ వచ్చింది సార్. ఇది అసలు ఫస్ట్ టైం సార్, మన ఐసిడిఎస్లో అన్ని అంగన్వాడీ సెంటర్స్కి మీ ద్వారా కరెంట్ ఇప్పించారు సార్. ఇప్పుడు ప్రతి పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు సార్. విషయం ఏమంటే మేము లాస్ట్ టైం మీకు చెప్పాను సార్, రిక్వెస్ట్ చేశాము ఈ 23 సెంటర్స్ కూడా కరెంట్ కావాలని. మీరు వెంటనే కలెక్టర్ గారికి కాల్ చేశారు సార్. చేసి ఇమీడియట్గా అన్ని సెంటర్స్కి కరెంట్ వచ్చింది సార్. అది చాలా thanks sir మీ తరఫు నుంచి మాకు.
తర్వాత ఏమంటే సార్, అంగన్వాడీస్ వచ్చిన వర్క్స్ కూడా అన్నీ మేము సర్పంచులకు చెప్పి సర్పంచులు రెజల్యూషన్స్ తీసుకొని వర్కులు చేస్తున్నాం సార్. వితౌట్ సర్పంచులు కానీ ఎంపీటీసీ కన్సర్న్ లేకుండా అయితే ఏం వర్క్ చేయట్లేదు సార్. ఇప్పుడు మాకు కమ్యూనిటీ సోక్ పిట్స్ కూడా వచ్చాయి సార్. అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. ప్రతి ఒక్క జీపీకి ఎక్కడ పాసిబిలిటీ లేదో అక్కడ కట్టట్లేదు సార్. పాసిబిలిటీ ఉన్న చోట కడుతున్నాం sir. Rain water harvesting structures కూడా వచ్చాయి సార్. అవి కూడా మన కన్సర్న్డ్ ఎంపీటీసీలు తర్వాత సర్పంచులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చేస్తున్నాం సార్. డ్రింకింగ్ వాటర్ సమస్యకి వస్తే కొన్ని చోట్ల సమస్యలు ఉన్నాయి సార్. ఉన్న చోట ఉన్న ఫండ్స్ని యూజ్ చేసుకొని చేస్తున్నాం సార్. ప్రజెంట్ 1-2 చోట్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. అవి కూడా రెక్టిఫై చేస్తాం సార్. మా సార్ సార్ తాగడానికంటే.
ఏదైనా వాటర్ ఇబ్బంది ఉందా? తాగడానికి ఇబ్బంది ఉంది ఎక్కడైనా వాటర్? మా దగ్గర ఫింగర్స్ లేదని చెప్పొద్దండి. మీకు లేకుంటే నాకు లిస్ట్ నేను తెప్పిస్తాను. ఈ మండలం ఎవరు అడిగినా కరెంట్ సప్లై చేసి గ్రామాల్లో కరెంటు, నీళ్లు, రోడ్డు ఈ మూడు చేస్తే మనల్ని నిన్ను అడగరు, నన్ను అడగరు. ఈ మూడు చేసి బాధ్యత మన అందరి పైన, నీ పైన నా పైన ఉంది. అర్థమైందా? నీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పు. వీళ్ళంతా సర్పంచ్ అంతా వచ్చేసారు. ఇచ్చేయండి, అది ఇచ్చేయండి, ఇచ్చేయండి, సర్పంచ్ ఇచ్చేయండి. ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు? సెంటర్కి ఏం కావాలా? బోరా.
ఇక్కడికి వచ్చి ఇప్పుడు మన ఎంపీడీఓ గారు చెప్పినట్టుగా మనము బుచ్చినాయుడు కండిలో మన ఏఈ గారు కూడా చెప్పారు, ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. దాదాపు రాబోయే రోజుల్లో ఇంకొక 3 కోట్ల రూపాయలు వచ్చేసి మనకి రోడ్లు వేసుకోవడం కావచ్చు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలకంతా కూడా మెటీరియల్ డబ్బులు.
శ్రీకారం చుట్టడానికి ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా మనకి ఇక్కడికి రావడం జరిగింది. సార్కి నేను ఈ మండలంలో కొత్తగా ఎంపీడీఓగా జాయిన్ అవ్వడం జరిగింది. నేను ఈరోజు ఈ మండలంలో రావడానికి మన ఎమ్మెల్యే సారు ప్రధాన కారకులు. మరి ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా ట్రైబల్ సమస్యలు ఎక్కువగా ఉంది, ట్రైబల్కి సంబంధించిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు. నువ్వు ఈ మండలంలో వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాలు మంచిగా చేయగలవు అని చెప్పని నా మీద ఎంతో నమ్మకంతో నన్ను ఈ మండలానికి పంపించడానికి నాకు ప్రత్యేక శ్రద్ధ వహించి నన్ను ఇక్కడికి పంపించడం జరిగింది. సార్కి ఈ సమావేశం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి ఈరోజు సమావేశంలో మొట్టమొదటిగా మన సమావేశానికి అధ్యక్షత వహించిన మన మండల ఎంపీటీ గారికి, అలాగే మన గౌరవ జడ్పీటీసీ వాళ్ళకి, అలాగే మన డిఈలకి, అలాగే ఇక్కడికి హాజరైన మండల్ లెవెల్ ఆఫీసర్స్ అందరికీ, మరియు ఆల్ పంచాయతీ సర్పంచులకి, అలాగే గౌరవ మన ఎంపీటీసీ సభ్యులు వాళ్ళందరికీ, మరి ప్రత్యేకంగా మన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు మరి ఆహ్వానించడం జరుగుతుంది. మరి మొట్టమొదటిగా మనం ఈ సమావేశంలో మొట్టమొదటిగా మండల్ లెవెల్ ఆఫీసర్ అయిన మన వాళ్ళతో ముగించడం జరుగుతుంది. దానికంటే ముందుగా మన ఎమ్మెల్యే గారిని ప్రసంగించాల్సిందిగా కోరుచున్నాం. మరి ఈరోజు ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా మండల అభివృద్ధిని చేయడంలో మనందరి పాత్ర, మనందరి మీద ప్రధాన బాధ్యత ఉంది కాబట్టి మనందరం కలిసి.
పెద్దలకు, అధికారులకు, మా ముందున్నటువంటి గౌరవ ఎంపీటీసీ మెంబర్లకు, గౌరవ సర్పంచులకు, అధికారులకు, పాత్రికేయ సోదరులందరికీ కూడా మనం చేస్తూ ఈ మీటింగ్ అయిన తర్వాత నేను పాత్రికేయ సోదరులతో ఒక 2 నిమిషాలు మాట్లాడాలా, మీరు అందరూ ఉండండి. నిరంతరం వచ్చేవాడిని. ఆరోగ్యం బాగలేకపోయినా అసెంబ్లీ అయినా కూడా ఒకరోజు నిలబడినటువంటి వాడిని కాదు. కానీ ఈరోజు సాక్షి పేపర్లో వేశారు. అరే కాంట్రాక్ట్ ఎవరు తెలుసా? నియోజకవర్గం ఎన్ని రోడ్లు మంజూరైంది? నేను గౌరవ ముఖ్యమంత్రి దగ్గర ఎందుకు రద్దు చేసుకున్నాను? గౌరవ రామచంద్ర దగ్గర ఎందుకు రద్దు చేసుకున్నాను? రోడ్లు చేయలేదని. ఆలతూరు రోడ్డు ఎవరు ఎత్తుకున్నది? జంబలూరు రోడ్డు నేనే భూమి పూజ చేశాను. ఎవరు ఎత్తుకున్నది? ఎవరు ఎత్తుకున్నారు? ఎవరు చచ్చిపోయినారు? రామచంద్ర కూడా చచ్చిపోయినాడు. ఈ శివ అనే వ్యక్తి అతను ఎందుకు రాశాడో, ఇతను రాశాడో, వేరే వాళ్ళ దగ్గర రాశాడో అది భగవంతు తెలియాలా. పుట్టగతులు కూడా ఉండదు వీళ్ళకి, పుట్టగతులు కూడా ఉండదు అండి వీళ్ళకి. 5 సంవత్సరాలు ఇదే ప్రాంతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. ఎన్ని స్కూల్ తెచ్చారు ఎంవీని అడుగు. అలమల్లు ఎవరు పూజ చేశారు? మీ బిఎన్ గంటలు ఎవరు పూజ చేశారు? హై స్కూల్కి కలివిట్లో ఎవరు పూజ చేశారు? ఎవరు పూజ చేశారండి? నేను తెచ్చా. ఎన్ని స్కూల్ తెచ్చా? 44 హై స్కూళ్ళు, 3 ఎలిమెంటరీ స్కూల్ తెచ్చా, కాంపౌండ్లు తీసుకుని వచ్చాను, సిమెంట్ రోడ్డు తెచ్చాను. ఇక్కడి నుంచి సిమెంట్ రోడ్డు మార్కెట్ కమిటీ ఎవరు వేశారు? ఎవరు వేశారండి? కళ్ళు లేవు ఇతనికి, నన్ను గురించి రాస్తాడు నువ్వు అంటే 81 నుంచి సర్పంచ్ ఉండేటప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఏ మండల పరిషత్ పోయినా భోజనం పెట్టమంటా నేను, మీరు పెట్టకపోయినా నేను పెడతాను చెప్తా. ఎందుకంటే సుధీర్ కుమార్ వస్తారు పాపం చల్లగా ఆనందం తినాలనేసి నేను టీ తాగేసి బిస్కెట్ తినేసిపోతాను రాస్తాడు ఈ మనిషి. టీ తాగేసి మీరు నా ద్వారా టీ గౌరవం అండి, టీ తాగేది. మన ఇంటికి వచ్చిన వాళ్ళు టీ ఇస్తాము. టీ తాగేసి బిస్కెట్ తాగేసి నాకు ముందేస్తారు ఓటు, ఎంపీకి వేస్తారండి ఓటు. ముందు ఎంపీకి వేస్తారు ఓటు, రెండోసారి నాకేస్తారు అసెంబ్లీలో, అంతే కదా. మీరు అధికారులు చెప్పండి, ఎవరికి వేస్తారు ఫస్ట్ ఓటు చెప్పండి.
నేనైనా కూడా ఎంపీగా చేసుకోవాలి, నా ఓటైనా కూడా. మరి ఎంపీ అప్పుడు ఎంపీ ఇప్పుడు ఎంపీ అంటే ఆఫ్ the record, మీరు ఏమనుకోద్దండి. నా సోదరుడు బిఎన్ రోడ్డు ఎవరు వేశారు? కరెంట్ రోడ్డు ఎవరు వేశారు? కుక్కమక్క రోడ్డు ఎవరు వేశారు? కాంపాక్ రోడ్డు ఎవరు వేశారు? నేను వేశానండి. ఎవరు వేశాడు? అంతకుముందు ఎమ్మెల్యే ఎవరు అనుకున్నావు నువ్వు? ఎంపీని అడిగినావు ఎప్పుడైనా? ఎంపీ పెట్టి రాసావా నువ్వు? ఏమైనాడు ఎంపీ? ఏమైనాడు ఎంపీ? రాసావా నువ్వు? నీకు మంచి చెడుకు మేము రావాలా? నేను ప్రజాప్రతినిధి అండి, ప్రజల కోసం వచ్చాను. ఎవరైనా ఎదిరించి వస్తాను నేను. ముఖ్యమంత్రిని ఎదిరించి రోడ్లు చేయలేదు, నా కాన్స్టిట్యూన్సీ దెబ్బతిని చెప్పి ముఖ్యమంత్రిని ఎదిరించి వచ్చిన ఆశభాష కాదు. ఈ పదవి నాకు శాశ్వతం కాదు. పదవి ఉన్నా లేకపోతే నా క్యారెక్టర్ దెబ్బతీయకూడదని చెప్పి వచ్చినటువంటి వాడిని నేను. నా పైన నువ్వు హెడ్లైన్ రాస్తావు, నువ్వు నీకు ఎవరు రాసిన స్క్రిప్టు ఎవరు రాసిచ్చండి? ఒక ఎమ్మెల్యే పైన రాసేటప్పుడు జాగ్రత్త వహించిన అవసరం లేదు నీకు. నీ కాళ్ళు చేతులు పడిపోతుంది. రొట్టెట్లు కానీ ఆర్డర్లు కానీ స్పేర్లు కానీ ఇచ్చాము. అలాగనే త్వరలోనే ఒక మంచి కార్యక్రమం ఇవ్వబోతున్నాం రైతులకు సంబంధించి. ఈరోజు ప్రతి మండలానికి కూడా 2-3 సెంటర్ దగ్గర అంటే 200, 300, 400 మూటలు ఫీడ్ అంటే ఆవులకు కానీ మరి గేదెలకు కానీ సబ్సిడీ రేట్ కింద 1100 రూపాయలు, అది 500 రూపాయలతో సబ్సిడీ రేట్ కింద ఫీడ్ ఇస్తున్నారు. అది ప్రతి రైతు కూడా కొనుక్కొని మనం ఎలా భోంచేస్తాం ఆఖరికి అలాగనే జీవరాశులు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇట్టే కాదు, ప్రతి గ్రామీణ ప్రాంతంలో కూడా అన్ని రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, ఎస్ఎస్సి గ్రామాల శ్మశానాలు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. నీళ్ళు లేకపోయినా కూడా ఇమ్మీడియట్గా గతంలో 15 ఫైనాన్స్ ఇయ్యలేని సందర్భాల్లో సర్పంచ్, గౌరవ సర్పంచ్లు పనిచేయలేకపోయారు. ఇప్పుడు సర్పంచ్లు కూడా డబ్బు వేశారు కాబట్టి నీళ్లు కానీ అక్కడ వాటర్ ఇబ్బంది ఉండకూడదని, అలాగనే కరెంటు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా తప్పకుండా ఆ రైతు సర్వీస్ కానీ ఆ గ్రామానికి అడిషనల్గా పోల్ కానీ వైర్ కానీ ఇమ్మీడియట్గా ఇచ్చి ఆ గ్రామంలో ఎటువంటి పరిస్థితుల్లో చీకటి ఉండకూడదు అనేటువంటి కాన్సెప్ట్తో అన్ని శాఖలను అప్రోచ్ చేస్తూ మన ప్రభుత్వం అందరికీ న్యాయం చేసే విధంగా తీసుకుని మన ముఖ్యమంత్రి గారికి మిగతా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదేమైనా కూడా మన ప్రాంతంలో హౌస్ సైట్స్ కూడా పట్టాలు చేసుకుని మన ఇల్లు కట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ గ్రామ ఉంటే గ్రామ కట్టలు ఇవ్వచ్చు, పరుంబు భూమి ఉంటే పరుంబు భూములు ఇవ్వచ్చు, వాళ్ళ ఇంటి దగ్గర ఖాళీ చేయకుంటే ఇంటి దాకా కూడా పట్టాలు ఇవ్వచ్చు. కాబట్టి ఎవరు కూడా ఏమి ఇబ్బంది పడవద్దండి, దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు. న్యాయపరంగా చట్టపరంగా అందరూ కూడా పట్టాలు చేసుకుని నిర్మాణం చేసుకుంటాం. అంచెలంచెలుగా మీకు చేసేదానికి నా వంతు మీకు సహకరిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరూ కలిసిమెలిసి ఈ మండలాభివృద్ధికి సహకరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ, మా పాత్రికేయ సోదరులు కూడా వాస్తవంగా కూడా మన మండలంలో ఏం జరుగుతున్న విషయం కూడా మీ ద్వారా కూడా మేము తెలుసుకునే అవసరం ఉంటుంది. ఏదైనా ఉంటే కూడా ఎంపీడీఓతో మాట్లాడండి, ఎంఆర్తో మాట్లాడండి. 1-2 సార్లు తిరిగి గ్రామానికి కావాల్సిన పని చేయండి. గ్రామంలో మంచి పేరు వస్తుంది, నాయకులకు మంచి పేరు వస్తుంది, గ్రామస్తులకు మంచి పేరు వస్తుంది. పేదవారికి వితంతు పెన్షన్స్ కూడా జూన్ 12వ తేదీ ఇవ్వబోతున్నాం. సర్వే జరుగుతున్నది. ఎవరైతే అక్క చెల్లెలు ఉన్నారో అక్టోబర్ 31 తేదీ నాటికి ఆ భర్తను కోల్పోయినటువంటి అక్క కానీ చెల్లి కానీ తప్పకుండా వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎలిజిబిలిటీ ఉంటే ఇచ్చే కార్యక్రమం తీసుకొని వస్తున్నారు. అది దరిదాపుల 1 లక్ష మందికి ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు కాబట్టి ఒక మంచి కార్యక్రమం అది. అందులో 4,000 ఇచ్చే కార్యక్రమం, వికలాంగులకు 6,000 ఇచ్చే కార్యక్రమం, ఇంకా పేషెంట్స్ ఇచ్చే 10,000 ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం సక్రమైన పద్ధతిలో ప్రజలకు అందించే దాంట్లో ఆయా గ్రామం నుండి నాయకులు అందరూ సమిష్టిగా పనిచేసి మంచి పేరు తెస్తారని ఆశిస్తూ మీకు అందరికీ కూడా.